ఇంటర్ ఎగ్జామినేషన్స్కి జిపిఎస్ ట్రాకింగ్ అయితే ఉంటుందంట. సో ఇంటర్ పరీక్షల నిర్వహణ చాలా చేంజెస్ చేసిండ్రు. ఇంతకుముందుకు మనకి పేపర్ లీకేజ్ ఉంటుండే, ఆ భయం ఉంటుండే, అయ్యో నేను ఎంత బాగా ప్రిపేర్ అయినా కానీ పేపర్ ఎక్కడ లీక్ అవుతుందని భయం ఉంటుండే. సో మనం ఎంత ప్రిపేర్ అయినా కూడా పేపర్ లీక్ అయింది అన్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది, అరే నేను ఏంది ఇంత కష్టపడ్డా పేపర్ లీక్ అయితే వాడెవడో చదవని వాళ్ళకి, వాళ్ళు ఎవరో చదవని వాళ్ళకి మార్కులు వస్తున్నాయని. సో వీటన్నింటిని అరికట్టడం కోసం జిపిఆర్ఎస్ ట్రాకింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారంట. సో ప్రశ్నపత్రం బుక్లెట్ ప్రత్యేక కోడ్ తోటి ప్రింట్ చేస్తారు. సో ఎక్కడ స్కాన్ అయినా వెంటనే తెలిసిపోతుందంట. ఫర్ సపోజ్ ఈ పేపర్ పలానా దగ్గర స్కాన్ అయిందంటే ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందంట. సో నీళ్ళలో తడిసినా కూడా పాడవని బుక్లెట్స్ విద్యార్థులకైతే ఇవ్వనున్నట్లు తెలియజేసిండ్రు. ఫీజులు కట్టిన కాలేజీ యాజమాన్యాలకు బోర్డుకు కట్టకపోవడంతో చివరి నిమిషంలో హాల్ టికెట్ కోసం స్టూడెంట్స్ పడే తిప్పలు చెప్పక్కర్నే లేదు. అంటే మీరు ఫీ పే చేయండి, మీరు ఫీ పే చేస్తేనే మేము హాల్ టికెట్స్ ఇస్తామని ఇబ్బంది పెట్టిన కాలేజెస్ చాలా ఉంటాయి. ఓకే, సో ఆన్లైన్ మాడ్యూల్ ద్వారానే ఎప్పటికప్పుడు ఫీజుల వివరాలు అప్డేట్ చేస్తూ అండ్ కట్టకపోతే కారణాలతో సహా ప్రిన్సిపల్లో ఆన్లైన్లోనే నమోదు చేయాలి. సో ఇట్లా ఈ సమాచారం పేరెంట్స్కి కూడా వెళ్తుందంట. అండ్ అలాగే ఫస్ట్ ఇయర్ మార్క్స్ వివరాలు కూడా సెకండ్ ఇయర్ హాల్ టికెట్ పైనే ముద్రించడం జరుగుతుంది. అంటే మీకు హాల్ టికెట్ ఏదైతే ఉంటుందో ఆ హాల్ టికెట్ పైననే మీ మార్క్స్ ఎన్ని వచ్చినాయి ఫస్ట్ ఇయర్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మంచి విషయమే. సో చాలా చేంజెస్ కూడా భవిష్యత్తులో వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్టూడెంట్స్ అందరూ నోట్ చేసుకోండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎట్లాంటి పేపర్ లీక్ అవుతుంది అనే భయం లేకుండా మంచిగా అయితే ప్రిపేర్ అవ్వండి.